ప్రజలతో మీరు సన్నిహితంగా నడుస్తున్నప్పుడు వారి జీవితాలు దగ్గరికి చూస్తే వారెంతో విజయవంతంగా బాగున్నట్టుగా అనిపిస్తుంది. నాతో చాలామంది చెప్పడం కూడా చూశాను. నాతో కూడా చాలామంది ఒక మంచి జీవితం, సమాధానకరమైన జీవితం కోరుకుంటారు. అదే అర్థం చేసుకోవలసిన రహస్యం. అటువంటి జీవిత రహస్యము, సమాధానము మీరును పొందుకోవాలంటే ఆ సంభాషణ చేద్దాము. మీరు నిజంగా గడిచిన ఎన్నో శతాబ్దాలను మీరు చూసినట్లయితే ప్రజలు వివిధ కార్యాలు చేస్తూ ఉండేవారు. నేనెలా పరిపూర్ణము కాగలను, మంచివానిగా ఉండగలను, నా జీవితములో ఎలా మెరుగుపడగలను, ప్రజల్లో నేనింకా ఎంత మంచి కాగలను. కాని ఇంకా లోతుగా మీరు అందులోకి వెళ్ళినట్లయితే ఎంతగా ప్రయత్నిస్తే అంతగా విఫలం. కాని వారికి జీవితం ఇంకా అసంపూర్ణముగా మిగిలి ఉంటుంది. ఒక మంచి భక్తి సంబంధిత వ్యక్తి ఉండేవాడు. తన మత సంబంధమైన పుస్తకాలు చదువుతుండేవాడు, అంతా మంచిగా చేస్తుండేవాడు. అయితే అతను ఏం చేశాడంటే ఆ పుస్తకాలను చదువుతూ వాటిని అలవర్చుకుంటూ తాను గ్రహించిందేంటంటే లోతుగా వెళ్లే కొద్దీ తను మరింత అసంపూర్ణుడయ్యాడు. తను మార్చుకోలేని పరిస్థితి, తన కోపము తగ్గలేదు, చెడు అలవాట్లు పోలేదు, తన జీవితంలో నిరాశనెదుర్కొన్నాడు. తన జీవితంలో ఒకటి జరిగింది, యేసును కలుసుకున్నాడు. తను తెలుసుకున్నది ఏంటంటే తన జీవితం మారింది, ఇతరులను ప్రేమించగలిగాడు, సమాధానము పొందాడు. ఇప్పుడు ఆ మార్పులోని ఒక రహస్యం ఏమై ఉన్నది? ఆ రహస్యమేంటంటే యేసు తన జీవితములోనికి పరిశుద్ధాత్మను పంపాడు. తనలోనికి వాసమయ్యాడు. పరిశుద్ధాత్మ లోనికొచ్చినప్పుడు తన స్వీయ శక్తితో తాను ఇంతకుముందు చేయలేని పనులను చేయగలిగాడు. ఇప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నడుస్తూ ఉన్నాడు. ఈ వ్యక్తి యేసును సంధించినప్పుడు తన జీవితం మారింది. ఆ మార్పు అంతరంగములో కలిగి పరిశుద్ధాత్మ చేత సంధించబడ్డాడు. పరిశుద్ధాత్మను గూర్చి ఏం మాట్లాడుతున్నామని ఆశ్చర్యపడవచ్చు. మీకు యేసును గూర్చి తెలుసు. మన సృష్టికర్త ఈ లోకములోనికొచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. మన పాపముల నిమిత్తం ఆ శిలువపైన మన పాపముల నిమిత్తం ఆయన వెల చెల్లించాడు. మరలా ఆయన మూడవ రోజు లేచాడు, పరలోకానికి వెళ్ళాడు. తాను ఆరోహణమైనప్పుడు తాను చెప్పిన మాట, నేను మీకొక ఆదరణకర్తను పంపుదును, ఆయన పరిశుద్ధాత్ముడు మీతో కూడా ఉండి నేను బోధించే విషయాలు తెలియజేస్తాడు, మీకొక శక్తిని నా ద్వారా అనుగ్రహిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఆత్మలోని యేసు ప్రభువై ఉన్నాడు. ఈరోజు మీతో నాతో ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన జీవితాల్లోకొచ్చినప్పుడు అప్పుడే పరివర్తన జరుగుతుంది. కాబట్టి మీరీ పరిశుద్ధాత్మను ఎలా కనుగొనగలరు? యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరులో యేసు తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
యేసును మీరు తెలుసుకుంటే పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. మీరు దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మీకు ఉపదేశిస్తాడు, మిమ్మును నడిపిస్తాడు, మీకు గోచరము కాని విషయాలను తెలుపుతాడు. అది మాత్రమే కాకుండా మీ జీవితాలను అంతరంగములో నుండి మారుస్తాడు, నూతన మనిషిగా మారుస్తాడు. నిజమైన జీవితం, నిజమైన సంతోషం మరియు సమాధానం మీ జీవితములోని భాగమవుతుంది. వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని దీవించి మీ నడకలో దేవునితో వృద్ధి చెంది పరివర్తన కలిగిన వ్యక్తిగా ఉండండి.